జయ శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. అస్మద్గురుభ్యో నమః. అస్మద్గురువులు ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి దివ్య భవ్య మంగళాశీ వైభవంతో శ్రీ వైకుంఠపురంలో పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా మాఘశుద్ధ విధియ మొదలు సప్తమి వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా భగవంతుడి యొక్క అద్భుతమైనటువంటి సేవలో తరిస్తూ ఉండేటువంటి గరుడాల్వారుల యొక్క వైభవంలో భాగంగా 1వ తారీఖున ధ్వజారోహణము అనబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఆ కార్యక్రమంలో సంతానార్థులైనటువంటి వారికి గరుడ ప్రసాదాన్ని అనుగ్రహించడం జరుగుతుంది. ప్రత్యేకించి ఎవరైతే సంతానలేమితో బాధపడుతూ ఉన్నారో వారికి గరుడ సూక్తం చేత అలాగే సర్పసూక్తం చేత హవన కార్యక్రమాన్ని జరిపి చక్కటి సంతానాన్ని భగవద్ అనుగ్రహంగా ఆ దంపతులు పొంది వారి వారి మనోభీష్టాన్ని నెరవేర్చుకునేట్లుగా చక్కటి సంతానవంతులై భాగ్యవంతులై వంశాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళేటువంటి ఒక అద్భుతమైన సేవగా ఈ కార్యక్రమం జరుగుతుంది. సంతానలేమితో బాధపడేటువంటి దంపతులందరూ 1వ తారీఖున ఫిబ్రవరి 1వ తారీఖున జరిగేటువంటి ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొనండి. భగవత్ ప్రసాదాన్ని, గరుడ ప్రసాదాన్ని స్వీకరించి సత్సంతానాన్ని పొంది తరించండి. జై శ్రీమన్నారాయణ.